వైసీపీ అమాయకులంతా ఒక ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆ ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే గారు, కావలి ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు కావాలని అక్రమ కావల్లో ఉండే వైసీపీ వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారని, అలాగే కావలిని కాపలా కాదు ఇంకేదో చేస్తున్నారని చెప్పి రకరకాల మాటలతో మాట్లాడటమే కాకుండా శాసనసభ్యులు గారు శరవాణం, మరి దాన్ని ఏమంటారు కరెక్ట్ తెలియదు నాకు, దాని ద్వారా ఆయన పలుకులను కూడా వినిపించారు. ఎమ్మెల్యే గారు గురించి ఎమ్మెల్యేగా, మాజీ ఎమ్మెల్యే కానీ వైసీపీ సభ్యులు మాట్లాడిన ప్రతి మాటను మేము నిర్బంధంగా ఖండిస్తా ఉన్నాం. వాళ్ళు పైలాన్ కూల్చివేత మీద ఈ సబ్జెక్ట్ అంతా వస్తా ఉంది. ముందు పైలాన్ కూల్చివేశారా లేదా, కూల్చివేస్తే ఎవరు కూల్చేశారు అది తేలాలి. వైసీపీ ప్రభుత్వంలో ఈ పైలాన్ విషయంలో ఒక విచిత్రమైనటువంటి పరిణామం జరిగింది. పాతాళ భైరవ చిత్రంలో మాయామహల్ అని ఒక మాయామహల్ ఉంటుంది. హాంపట్ అనగానే ఆ మాయామహల్ మాయమైపోద్ది, ఇంకా కనపడదు, అది ఎక్కడికో వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఈ పైలాన్ని వైసీపీ వాళ్ళు పడగొట్టకపోతే ఆ పైలాన్ ఎక్కడుంది? ప్రతాప్ రెడ్డి గారు బెంగళూరు ఆయన ఒక క్వార్టర్స్ ఆయన ఏదో అక్కడ ఉందా? ఆయన కానీ చూపిస్తే ఈ పైలాను ఇక్కడే ఉందని మనం నిర్ణయించుకోవాలి. అక్కడ అది మాయామహల్ మాంత్రికుడి గుహలో ఉంటుంది. అది ఇక్కడ ఏ మాంత్రికుడి గుహలో ఇది ఉందో మాకు తెలియట్లా. మరి పడగొట్టినప్పుడు అది ఆ పైలాన్ అక్కడ అదే మన దృష్టిలో మాయామహల్ ఉండాలి కదా. చిన్న పలుకు కూడా లేకుండా పాతాళ భైరవ చిత్రంలో మాయామహల్ మాయమైనట్టు చేసి, ఆ నిన్న మాట్లాడే మిత్రుడు చెప్తా ఉన్నాడు, అది పడగొట్టినప్పుడు నువ్వు కూడా ఉన్నావంటే ఆయన ఒప్పేసుకున్నాడు. ఆ మిత్రుడు ఒప్పేసుకున్నాడు. అది పడగొట్టినప్పుడు నువ్వు మా పక్కన ఉన్నావు, ఇంకొక ఇద్దరు విలేకరులు కూడా ఉన్నారు కదా, మీరు కూడా ముద్దాయిలే కదంటే ఇప్పుడు వీళ్ళందరూ ముద్దాయిలేనే కదా అతను చెప్పేది కాదా? ఏం చెప్పాడు? అది పడగొట్టినప్పుడు ఒక ఆయన ఉన్నాడు, మా అందరికి ఆయన ఆతిథ్యం ఇస్తున్నాడు, అక్కడ ఉన్న వాళ్ళు విలేకరులు, ఇద్దరు విలేకరులు వాళ్ళు కూడా ముద్దాయిలేనంటే ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ ముద్దాయిలని అతను క్లియర్గా ఒప్పుకున్నాడు. అది పడగొట్టాను కూడా వాళ్ళే క్లియర్గా ఒప్పుకుంటున్నారు. మరి పడగొట్టినప్పుడు శిక్ష లేకుండా ఎట్టుంటది? ఆ పడగొట్టిన వాళ్ళు నిజంగా విలేకరులు అయితే వాళ్ళు ఎవరు దేవుళ్ళ? అంటే విలేకరులకు శిక్షలు పడవా? వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకూడదా?
అంటే వాళ్ళు ఏం చేసినా విలేకరులు అంటే వాళ్ళు ఏం చేసినప్పుడు కూడా దేవుడికి కూడా శిక్ష వేస్తారు. చూడండి, మనకి తెలిసి దేవేంద్రుడికి ఎన్ని శిక్షలు పడి ఉంటాయి పాపం. మరి విలేకరులకి శిక్ష పడకూడదు తప్పు చేసిన వాళ్ళకి. ఇదే విలేకరులు కొట్టిలేదా? జమ్మలపాలెం సెంటర్లో ఎంతమంది విలేకరులు కొట్టారు? నాగేశ్వరరావు గారిని కొట్టారు. 8 మంది మీద ఇదే శాసనసభ్యుడు, మాజీ శాసనసభ్యుడు అయినటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి అట్రాసిటీ కేసు పెట్టలేదా? 9 మంది అన్న, సారీ, 9 మంది మీద అట్రాసిటీ కేసు పెట్టిస్తే ఈ 9 మందిని తీసుకొని నెల్లూరు పోయి ఎస్పీ గారిని కలిసి ఆ 9 మంది ఉండే కేసుని తీసేపిలేదా? అప్పుడు నువ్వు సత్యవంతుడివి, పాపం విలేకరులు అంటే నీకు మంచి అభిప్రాయం ఉంది, వాళ్ళకి ఏ ఇబ్బంది పెట్టలేదు ఆనాడు విష్ణువర్ధన్ రెడ్డి గారు. మరి అప్పుడు నువ్వు విలేకరులు ఎవరు నీకు గుర్తు రాలేదా? నాగేశ్వరరావు కొట్టినప్పుడు పెద్ద ర్యాలీ చేస్తా ఉంటే ఆ ర్యాలీ కట్టుకునే ప్రయత్నం చేయలేదా? ఆయన విలేకరు కాదా? ఎవరండి విలేకరులు? విలేకరులు అయితే వాళ్ళు ఏమి చేసినా, వాళ్ళు తప్పు చేసినా, వాళ్ళు కొట్టినా, వాళ్ళు బ్లాక్ మెయిల్ చేసినా వాళ్ళు ఏం అనకూడదు. విలేకరులు సబ్జెక్ట్ కాదు, విలేకరులు ముందు పెట్టి నడిపిస్తున్నారు మొత్తం. విలేకరులు వాళ్ళల్లో కూడా ఎంతమంది ఉన్నారో కరెక్ట్గా నాకు తెలియదు, అసలు వాళ్ళు విలేకరులు కాదో కూడా నాకు తెలియదు. ఒక ఆయన వాళ్ళ సొంత విలేకరు కేఎస్ అని ఆయన ఒక పాంప్లెట్ విలేకరు, అతను జర్నలిస్ట్ ఎట్ అవుతాడు? వాళ్ళ పార్టీ పాంప్లెట్ విలేకరు అతను. ఎప్పుడైనా కానీ మరి ప్రతాప్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు మేము పుచ్చుకుంటున్నాం, ఇప్పుడు రేపు మేము ఇస్తామని ఆయన ఏదో అంటున్నాడు. సరే పుచ్చుకుంటే అయితే ముందు పుచ్చుకోవాలి కదా, ఎందుకు దానికి గగ్గోలు పెట్టావు? ఒక్కొక్కటి మీద 10 కేసులు, 12 కేసులు, 14 కేసులు ఈ రోజు కోర్టుకు తిరుగుతున్నాం. ఎవరు పెట్టించాడు ఈ కేసులండి? ఈ అట్రాసిటీ కేసు ఎవరు పెట్టించారు? ఈ మిగతా కేసులన్నీ మా అందరి మీద ఉన్న కేసులు నిన్న కూడా కోర్టుకు పోయించారు. నెల్లూరు అట్రాసిటీ కేసు మున్సిపాలిటీలో బాబురావు పెట్టిన కేసు అది. మరి ఈ కేసులను పెట్టించింది ఎవరు? ప్రతాప్ రెడ్డి కదా. మాట్లాడే సిగ్గు బుద్ధన్న ఉండాలి కదా. అనుకుంటారని ఆలోచన చేయాలి. మన పాలనలో మనం ఏం చేసాము? మరి ఈ రోజున మేము వస్తే రేపు మేము వడ్డీతో సహా తీర్చుకుంటామంటే ఏం మాట్లాడుతున్నారు మీరు? అంటే మీరు తప్పులు చేశారా? తప్పులు చేసినప్పుడు శిక్షలు పడవా? మీ తప్పులు చేసినప్పుడు మీకు ఖచ్చితంగా శిక్షలు పడతాయి. అది మా సిద్ధు చెప్పినట్టు వైసీపీ పాలనలో జరిగిన ప్రతి చర్య మీద ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటుంది.
అర్ధరాత్రి పూట పైలాన్ని కూలిస్తే పట్టపగలు మధ్యాహ్నం నాడు 12 గంటలకి ఎన్టీఆర్ బొమ్మని ధ్వంసం ఎక్స్లేటర్స్ పెట్టి ధ్వంసం చేస్తారు. ధైర్యం బీహార్, ఉత్తరప్రదేశ్ లో కూడా ఇటువంటి ఘోరాలు జరగవే. కన్నిటికి నాయకత్వం వచ్చింది, వహించింది ఘనమైన మాజీ శాసనసభ్యుడు కాదా? బుద్ధి లేకుండా ఒత్తాసు చేసుకుని మీరు మాట్లాడుతూ ఉన్నారు. కృష్ణారెడ్డి గారి వైపు ఉన్నారు. ఆయన్ని మండల పరిషత్ అధ్యక్షుడిగా కాకుండా చేసేదానికోసం కిడ్నాప్ జరిగిందా కానీ కృష్ణారెడ్డి గారు కిడ్నాప్ చేయాలా తెలుసుకొని మాట్లాడండి. అప్పుడు అసలు మీరు ఆయన పక్కే కర్ర తీసుకొని తిరుగుండొచ్చు నాకు తెలిసి. ఆయన ఏమని తిరిగాడు? అప్పుడు మెజార్టీ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి వైపు ఉన్నారా, అపోజిట్ గా ఉన్నారా? అవినీతి అక్రమాల గురించి తెలుగుదేశం పార్టీని విమర్శించే స్థాయి వైసీపీ వారికి ఎవరికి లేదు. నీతిగా, నిజాయితీగా, క్రమశిక్షణగా ఈ పార్టీలో పనిచేసే సైనికులు మేము. మా శాసనసభ్యులు కూడా నిత్యం కావాలని ఏ విధంగా అభివృద్ధి తీసుకురావాలి, దీన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా చేయాలని తపనతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఆ క్రమంలో భాగంగానే ఈరోజు పైలాన్ వచ్చినా, ఎన్టీఆర్ బొమ్మ వచ్చినా, ఇంకోరి మీద దాడి వచ్చినా, మరి దుగ్గిరాల కరుణాకర్, తేజ, హర్ష, ఇంకా ఎన్నో ఘటనలు ఒక రోజంతా మీరు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. విలేకరుల మీద ఏమి ప్రేమయా మీకు? మీకున్నంత ప్రేమ, మీ శాసనసభ్యుడికున్నంత ప్రేమ విలేకరులు రెండు ముక్కలుగా చీల్చి అక్కడ జర్నలిస్ట్ క్లబ్ పెట్టబోతే దాన్ని పట్టించారు మీరు. ఆ రోజు అఖిలపక్షంగా అన్ని విషయాల్లో మేము బాధ్యతగా నిలిచాం. విలేకరుల గురించి ఎంతో ప్రేమ ఉన్నట్టు, విలేకరుల మీద కేసులు పడుతున్నట్టు, వైసీపీ వాళ్ళు పెద్ద పతివర్తలైనట్టు, అసలు భారత రాజ్యాంగాన్ని గురించే మాట్లాడే నైతిక హక్కు ఈ వైసీపీ నాయకులకు ఉందని సందర్భంగా అడుగుతా ఉన్నా నేను. అసలు భారత రాజ్యాంగం అమలైందని మీరు అనుకుంటున్నారా? 1924 మధ్య కావాలనే కాదు, ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ అక్కడ భారత రాజ్యాంగం అమలు కాల. ఎస్సీల మీదే అట్రాసిటీ కేసులు పెట్టినటువంటి ఘనత ఆ ప్రభుత్వానికి దక్కింది. ఆడమనుషులు కూడా దొరకకుండా అమరావతిలో ఇష్టారాజ్యంగా లాఠీచార్జ్ చేసి కాళ్ళు చేతులు ఎరగొట్టేశారు. ఎవడైనా స్వేచ్ఛగా రోడ్డు మీద తిరగగలడా? ఏదైనా చిన్న కాలిస్తే 3 రోజులు చిన్న స్థాయి, నా స్థాయి వాడు కూడా హౌస్ అరెస్టా? నాకు తెలియదు ఇప్పుడు హౌస్ అరెస్ట్ అంటే. ఏమో పెద్ద పెద్ద వాళ్ళు, ఎమ్మెల్యేలని, ఎంపీలని, మంత్రులు చేసేవాళ్ళు ఆ స్థాయి వాళ్ళని.
జ్యోతి బాబురావు స్థాయి కూడా హౌస్ అరెస్ట్ 3 రోజులు. మీ పాలన అది, మీ గబ్బు పాలన. మీరు మళ్ళీ ఇంకొకరి గురించి రెడ్ బుక్, ఆ బుక్, ఈ బుక్ అని విమర్శిస్తారా? రెడ్ బుక్ లో ఉండేది కూడా ఎవరైతే దౌర్జన్యం చేశాడో, ఎవడైతే అవినీతి చేశాడో, ఎవడైతే కక్షపారితమైనటువంటి పాలన చేశాడో, ఎవడైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, ప్రజల మీద హింసించాడో వాడి మీద చర్య తీసుకునేది రెడ్ బుక్. ఒకవేళ మీరు అనుకుంటే ఆడు చేసిన వేషాలు ఎవరికి తెలీదు. మరి మీరా మాట్లాడేది? డకాయిట్స్ మొత్తాన్ని ఉతకబెట్టి బుద్ధి ఉండాలి. ఇంకైనా సిగ్గు తెలుసుకొని మాట్లాడటం ఆపండి. లేకపోతే మళ్ళీ మేము మాట్లాడాలనుకుంటే ఒక 4 రోజులు మాట్లాడుతూ వైసీపీ గురించి. అందరికి సెలవు.